K Plus News Network presents.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలి. కాంగ్రెస్ కడప జిల్లా అధ్యక్షురాలు ఎన్డి విజయజ్యోతి డిమాండ్.
మొన్న పదిహేడవ తేదీ పార్లమెంట్ లో అమిత్ షా గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు, అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ప్రజలందరూ కొనియాడదగిన వ్యక్తిని చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు మేము నిరసనగా ఇక్కడ కాంగ్రెస్ కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మేము సమావేశం కావడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు విజయజ్యోతి ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడవ తేదీన రాజ్యసభలో భారత రాజ్యాంగ రూపశిల్పి మహనీయుడు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన అనుచితమైన వ్యాఖ్యలపై కడప ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు.
వారు మాట్లాడిన మాటలు మేము కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది. అది కరెక్ట్ అయినది కాదు. ప్రపంచమంతా కొనియాడి భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ గారిని ఆ రకంగా అమిత్ షా గారు మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు బీజేపీ అహంకారానికి నిదర్శనమన్నారు.
అంబేద్కర్ ను ఇప్పుడు కాదు, తరతరాలు ఈ భూ ప్రపంచం ఉన్నంత వరకు ప్రతి వారు తెలుసుకోవాల్సిన వ్యక్తి అంబేద్కర్ ఒక గొప్ప వ్యక్తి.
భారత రాజ్యాంగానికి ఇది ఘోర అవమానమని, దళిత, బీసీ, మైనారిటీ, గిరిజన ప్రజల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసినట్టేనని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ రోజు మన భారతదేశ రాజ్యాంగమే కాదు, ప్రపంచమంతా ఈ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నప్పుడు అటువంటి గొప్ప వ్యక్తిని గురించి ఆ రకంగా అమిత్ షా గారు మాట్లాడడము మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మనస్ఫూర్తిగా అమలు చేసేందుకు సంఘ పరివార్ కుట్రలో భాగమే అన్నారు.
దానికి తోడు తిరిగి మోదీ గారు కూడా అబద్ధాలు చెప్పడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
కాబట్టి రాజ్యాంగంపై అనుక్షణం దాడి చేస్తుందన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై ప్రధానమంత్రికి ఏమాత్రం గౌరవం ఉన్నా తక్షణమే మంత్రివర్గం నుంచి అమిత్ షాను తప్పించాలని ఆమె డిమాండ్ చేశారు.
చూస్తా ఉన్నాం, ఈ భారతదేశ బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అన్ని అక్రమాలు, అన్యాయాలే జరుగుతూ ఉన్నాయి, రక్షణ లేదు.
ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్, కోఆర్డినేటర్ బండి జకరయ్య, పిసిసి ప్రధాన కార్యదర్శి అలీఖాన్, కాంగ్రెస్ నాయకులు సయ్యద్ సలావుద్దీన్, కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సుశీల్ కుమార్, మామిళ్ల బాబు, సిరాజుద్దీన్, హరిప్రసాద్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటికి నిన్న ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదని వ్యతిరేకించినప్పుడు పోలీస్ బలగాల యొక్క వాళ్ళ యొక్క చేతులలో యూపీలో కాంగ్రెస్ కార్యకర్తలు మరణించడం జరిగింది. ఇదేనా దేశంలో పాలన? ఇదేనా మీరు ఇచ్చేటటువంటి సరైన పాలన అని మేము మన భారత బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కాబట్టి దేశ ప్రజలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ఈ బీజేపీ ప్రభుత్వం కొనసాగితే ఇంకా ఎన్ని మనం చూడాల్సింది వస్తుందో. భారత రాజ్యాంగాన్ని రాసి ప్రతి ఒక్కరికి సమన్యాయం కల్పించినటువంటి అంబేద్కర్ గారిని ఆ రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఈ రకంగా అంబేద్కర్ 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 అని ఏడు సార్లు అంటే ఏడు సార్లు ఏడు సార్లు నాకు ఏడు ఏడు సార్లు మీకు పుణ్యం లభిస్తుంది అని చెప్పడం అనేది అవును. అంబేద్కర్ గారు దేవుడు వచ్చి పని చేయడు. దేవుడు ఇక్కడున్న జనాలకి, ఇక్కడున్న మనుషులకు వాళ్ళ ద్వారానే మనకు పని చేస్తారు. అటువంటి వ్యక్తుల్ని మనము కొనియాడడంలో తప్పులేదు. కానీ ఈ రకంగా అనడం అనేది ఈ అనుచిత వ్యాఖ్యలను మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. బీజేపీ ప్రభుత్వం తన పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మోదీ గారు దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రకంగా ప్రోత్సహించడం కరెక్ట్ కాదు, అన్న మాటలు అనలేదు అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం మనకు అక్కర్లేదు. ఇటువంటివన్నీ ఎన్ని ఎన్ని అరాచకాలు చూడాలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇటువంటివన్నీ ఏమీ ఉండవు. సమన్యాయం జరుగుతుంది. పేద బడుగు బలహీన వర్గాలందరూ సమంగా జీవించడం జరుగుతుంది. ఈ మోదీ ప్రభుత్వంలో అనిలు, అదా అంబానీ, అదాని వాళ్ళు మాత్రమే, అటువంటి వ్యక్తులకు మాత్రమే ప్రోత్సాహం ఉంటుంది. కానీ సామాన్య ప్రజలకు ఏమాత్రం ఉండదు. కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. అంబేద్కర్ గారి రాజ్యాంగ విలువలను కాపాడుకుంటూ సమన్యాయం పొందాలంటే ఈ భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి రావాలా, రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి కావాలా? ఇదంతా మేము కోరుకునేది కేవలం కాంగ్రెస్ పార్టీ అనే కాదు, సకల భారతదేశ ప్రజలందరూ దీన్ని సమర్థించి రాబోయే ఎన్నికల్లో మీరు ఒకసారి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మంచి పాలన మనం పొందుకోవాలని మేమంతా కోరుకుంటున్నాం. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ బలహీన పక్షాన, ప్రజా పక్షాన, పేద ప్రజల పక్షాన ఉండే పార్టీ కాబట్టి ఈ పార్టీని అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఇటువంటి అరాచకాలు, స్త్రీలకు రక్షణ లేదు, యువతకు ఉద్యోగాలు లేవు, ధరలు సామాన్య ప్రజలు జీవించడానికి కూడా సరైన సౌకర్యం లేకుండా అన్ని ధరలు పెరిగిపోయినాయి, ఏ మాత్రం ఇది లేదు. దాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్రంలో కూడా వారు ఫండ్స్ పంపించలేదనే ఉద్దేశంతో ఇక్కడ ఏం ఫండ్స్ లేవని ఈ రాష్ట్ర ప్రజలకు కూడా చాలా అన్యాయం జరుగుతూ ఉంది. అన్ని కార్యాలయాలన్నీ అమరావతికి తరలించడం, కడపకు అన్యాయం జరుగుతుంది, ప్రతి ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది. ఎందుకు అంటే మనకు ఫండ్స్ లేవు, అక్కడ నుంచి కేంద్రం నుంచి ఫండ్స్ రాలేదు, ఇక్కడ లేదు. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారం వస్తే ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా లభిస్తుంది, ప్రత్యేకంగా ఫండ్స్ రావడం జరుగుతుంది, రాజధాని నిర్మించుకోవచ్చు, అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ఒక్కసారి ప్రస్తుతం ఇక్కడ ఈ రాష్ట్రంలోని ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన చేసి అటువంటి ప్రభుత్వానికి, అటువంటి బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వకుండా ఎవరైతే మనకి స్పెషల్ స్టేటస్ ఇస్తారో, ఎవరైతే మన రాష్ట్రానికి మనకి ఫండ్స్ అందిస్తారో అటువంటి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని మేము కోరుకుంటూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, ప్రజాపక్షాన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటూ మరొకసారి ఈ రకంగా ఈ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి గొప్ప వ్యక్తిని, తరతరాలు పొగడాల్సిన వ్యక్తిని హేళనగా పార్లమెంటులో అమిత్ షా గారు మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి వెంటనే అమిత్ షా గారు రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం.
జై కాంగ్రెస్.